Hello guys, ఈరోజు ఈ వీడియోలో మనం వీరభద్రాసన్ వేరియేషన్స్ చూస్తున్నాము. త్రీ వేరియేషన్స్ ఉంటుంది. వీరభద్రాసన్ వన్. వీరభద్రాసన్ వన్లో వచ్చేసి మనము హ్యాండ్స్ వచ్చేసి ముందుకు చాపుతాము. ఇప్పుడు రైట్ లెగ్ ఫార్వర్డ్ ఉంది అంటే రైట్ హ్యాండే ముందు ఉంటుంది, లెఫ్ట్ లెగ్ ఫార్వర్డ్ ఉంటే లెఫ్ట్ హ్యాండ్ ముందు ఉంటుంది. ఇప్పుడు నేను ఫోటోలో లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ ముందు పెట్టాను. అండ్ రెండు చేతులు అలైన్లో ఉండాలి, ఒకే అలైన్మెంట్లో ఉండాలి. అండ్ సెకండ్ వేరియేషన్ ఇలా చేయాలి. నార్మల్గా అష్టాంగ సిరీస్లో మనం సెవెంత్ పొజిషన్ లెవెన్త్ పొజిషన్ ఎలా చేస్తామో similar to that same hands ముందుకి వెనక్కి కాకుండా పైకి నమస్కారం పెట్టాలి, అంతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి థర్డ్ వేరియేషన్, కాస్త అడ్వాన్స్డ్ అనమాట. ఇది రానప్పుడు మీరు ఏం చేయాలంటే గోడ సపోర్ట్ లేదా చైర్ సపోర్ట్ తీసుకొని హ్యాండ్స్కి మనం హ్యాండ్ దగ్గర సపోర్ట్ తీసుకోండి, లెగ్ దగ్గర సపోర్ట్ తీసుకోకండి, ఎందుకంటే అది మనకి పుష్ చేసేస్తుంది. ఫ్రంట్ చైర్ ఏదైనా పెట్టుకొని లేదా వాల్ సపోర్ట్ తీసుకుంటూ వెనకాల మెల్లగా కాలు అనేది లిఫ్ట్ చేయాలి. ఇది టీ పొజిషన్లో ఉంటుంది. వీరభద్రాసన్ త్రీ, రాకెట్ పోజ్ అని కానీ అంటారు. సో Virabhadrasana one, Virabhadrasana two, Virabhadrasana three ఎలా ఉంటుందో ఇప్పుడు నేర్చుకున్నారు కదా. ఎవరికైనా ఆన్లైన్ క్లాసెస్ ఇంట్రెస్టెడ్ ఉంటే ఈ నంబర్కి వాట్సాప్ చేయండి and we can connect in online.